Praise the Lord. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్న మాట, నీ దుఃఖ దినములు సమాప్తములగును. యెషయా గ్రంథం 60వ అధ్యాయం 20వ వచనం. ఈరోజు జీవం గల దేవుడు నీతో నాతో సూటిగా మాట్లాడుతున్న మాట, నీ దుఃఖ దినములు సమాప్తములగును అని. ఇప్పటి వరకు అనేక సమస్యలతో కన్నీటి మధ్య మనం నలిగిపోయి ఉన్నామేమో. ఓదార్చేవారు ఎవరూ లేక, అయ్యో ఎన్నో సంవత్సరాల నుంచి అనేక సమస్యలతో నేను వేదన పడుతున్నాను, నా ఈ కన్నీటిని తొలగించేదెవరు, నా ఈ వేదనని తొలగించేదెవరు అని చెప్పి మనం నిరాశ నిస్పృహలో గడుపుతున్నామేమో. అయితే మాట ఇస్తున్నవాడు జీవం గల దేవుడు. ఆయన ఈరోజు నీతో నాతో సూటిగా మాట్లాడుతున్న మాట ఏంటంటే, నీ దుఃఖ దినములు సమాప్తములగును. అవును, ఇన్నాళ్ల నుంచి మనం వేదనతో ఉన్నామేమో, అనేక సమస్యలు మనల్ని వెంటాడుతున్నాయేమో, కన్నీటి మధ్య మనం నలిగిపోయి ఉన్నామేమో. కానీ కన్నీటిని తుడిచేసి దుఃఖాన్ని సంతోషంగా, కన్నీటిని నాట్యంగా మారుస్తానని దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు. నీ దుఃఖ దినములు ఇకపై ఉండవు. జీవం గల దేవుడే నీతో సూటిగా మాట్లాడుతున్నాడు. నిన్ను ఓదార్చేవాడు ఆయనే. కాబట్టి మన దుఃఖ దినములు సమాప్తములగునని యెషయా గ్రంథం 60వ అధ్యాయం 20వ వచనం ద్వారా దేవుడు మనతో ఈరోజు సూటిగా మాట్లాడుతున్నాడు. ఈ దిన వాగ్దానం మనందరి జీవితంలో నెరవేరాలని ప్రార్థిస్తున్నాను. ఆమేన్.